ఎప్పుడైనా సడన్గా స్వీట్ తినాలనిపించినా, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్వీట్ చేయమని అడిగినా, ఇలా ఒక్కసారి ఈ స్వీట్ చేసి పెట్టండి. పిల్లలు ప్రతిసారి ఈ స్వీటే అడుగుతారు. అంత టేస్టీగా ఉండిద్ది. దీనికోసం ఎక్కువగా కష్టపడిన అవసరం లేదు. జస్ట్ 15 మినిట్స్లో అయిపోద్ది. చాలా అంటే చాలా సింపుల్. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ అంతే. పిల్లలనే కాదు, పెద్దలకు కూడా చాలా బాగా నచ్చిద్ది ఈ స్వీటు. సడన్గా ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా ఈ స్వీట్ చేసి పెట్టండి. మీరు చేసే అద్భుతానికి ఫిదా అయిపోవాల్సిందే. ఇంకెందుకు లేటు, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. So let the start. First of all 3 ingredients అని చెప్పాను కదా, అవి ఇవి అన్నమాట. ఇక్కడ నేను కప్పు మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. నేను తీసుకున్న మిల్క్ పౌడర్ వచ్చి నానో గ్రో. ఈచ్ ప్యాకెట్ వచ్చి 30 గ్రామ్స్ ఉండిద్ది అనమాట. సో నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఇది 60 గ్రామ్స్ అనమాట, 60 గ్రాముల పాల పొడి. సో ఇక్కడ మీరు పాల పొడి బదులుగా మిల్కే తీసుకోవచ్చు. బట్ నా దగ్గర అంత మిల్క్ లేదు. మిల్క్తోనే చేస్తే టైం కొంచెం ఎక్కువ పట్టిద్ది ప్రాసెస్. సో అందుకనే నేను మిల్క్ కొంచెం తగ్గించుకొని పొడి తీసుకున్నాను. మిల్క్ పౌడర్ ఎంత తీసుకున్నారో అదే సేమ్ క్వాంటిటీ తోటి షుగర్ తీసుకోవాలి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. మిల్క్ వచ్చేసి నేను హాఫ్ లీటర్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటిది నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. ఎందుకంటే నాన్ స్టిక్ ప్యాన్ అయితే అడుగంటుకోకుండా బాగుండిద్ది అనమాట. సో ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని తర్వాతే మిల్క్ పోసుకోవాలన్నమాట.
ఆ తర్వాత
ముందుగా వాటర్ ఎందుకు పోసానంటే అడుగంటుకోకుండా ఉంటాయి పాలు అనేవి. సో అందుకనే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెమైనా వాటర్ పోసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ అయినా వాటర్ పోసుకొని ఆ తర్వాత మిల్క్ని ఇలా బాయిల్ చేసుకోవాలన్నమాట. మిల్క్ మీద వచ్చే తేట ఉండిద్ది కదా, సో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో బాండి అంచులకి అస్సలు అవనివ్వకండి. టేస్ట్ అంతా వీటిల్లోనే ఉండిద్ది. సో ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే ఉండాలి. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టకండి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడే పాలు అనేవి త్వరగా ఇంకిపోతాయి. సో పాల మీద తేటంతా ఇలా అంచులకు అవ్వకుండా గరిటెతోటి ఎప్పటికప్పుడు రిమూవ్ చేసేసుకోండి. సో పాలు అనేవి మనము హాఫ్ లీటర్ తీసుకున్న పాలు పావు లీటర్ పాలు అవ్వాలి. అప్పటిదాకా మనం బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా హాఫ్ లీటర్ పాలైనప్పుడు ఇప్పుడు 2 గరిటెలు పాలు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకనేది నేను చెప్తాను. పైన పాల మీగడ రాకుండా ఓన్లీ పాలు వరకే 3 గంటలు కానీ 2 గంటలు కానీ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సో ఇందాక పాలు తీసుకున్నాం కదా, ఆ పాలల్లో ఈ పాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోండి. డైరెక్ట్గా వేసుకోవచ్చు, బట్ డైరెక్ట్గా వేస్తే ఏంటంటే కొంచెం ఒక్కోసారి ఉండలు కట్టి ఛాన్స్ ఉండిద్ది. అందుకనే ఇలా పాలల్లో పొడేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఆ మిక్స్ చేసుకున్న పాల పొడిని ఈ పాలల్లో వేస్తే ఎట్టి పరిస్థితిలో ఉండలు కట్టే ఛాన్సే ఉండదన్నమాట. సో ఇప్పుడు మిల్క్ పౌడర్ కూడా వేసాం కాబట్టి త్వరగా పాలన్నీ ఇలా దగ్గరకు వచ్చి క్రీమీ స్ట్రక్చర్గా రెడీ అయిద్దనమాట. సో పాలనేవి కలర్ చేంజ్ అవుతాయి, కొంచెం ఎల్లో కలర్లోకి వస్తాయన్నమాట. సో ఇలా కలర్ కొంచెం చేంజ్ అయింది అంటే చాలు, రెసిపీ అనేది దగ్గరకు వచ్చేసిద్ది. సో ఇప్పుడు ఇలా కాగుతున్న పాలల్లో అప్పుడే దంచుకున్న ఇలాచి కచ్చా పచ్చాగా దంచుకుంది వేసుకోండి. పొడి వేయకుండా ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంది అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే తినేటప్పుడు ఆ స్మెల్ బాగుండిద్ది. సో ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ మంచిగా కుక్ చేసుకున్నామంటే ఇలా కలుపుకుంటూ పాల మిశ్రమం అనేది దగ్గరకు వచ్చేసిద్ది అనమాట. ఇలా అంచులు చూసుకోండి జాగ్రత్తగా. ఇక్కడ అంచులకి ఏదన్నా తేటా అయింది అంటే ఇలా మంచిగా రిమూవ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందాక మనము పక్కన పెట్టేసుకున్నాం కదా షుగరు, ఆ షుగర్ని కొంచెం కొంచెంగా వేసుకోండి. ఒకేసారి షుగర్ అనేది వేయకండి, ఎందుకనేది నేను లాస్ట్లో చెప్తాను ఎందుకు వేయకూడదో షుగరు. షుగర్ వేసిన తర్వాత ఒక 3 మినిట్స్ మంచిగా కుక్ చేసుకొని 3 మినిట్స్ తర్వాత వాటర్లో లెమన్ పిండుకోవాలి. డైరెక్ట్గా లెమన్ వేయకండి, కొంచెం వాటర్ తీసుకొని అందులో లెమన్ పిండుకొని ఒకేసారి లెమన్ వేయకుండా కొంచెం కొంచెంగా 2 టైమ్స్ వేసుకోండి లెమన్ వాటర్ని. లెమన్ వాటర్ వేసిన 1 మినిట్ తర్వాత మళ్ళీ కొంచెం షుగర్ వేసుకోండి. షుగర్ వేసిన తర్వాత మళ్ళీ మిగతా లెమన్ వాటర్ ఉంది కదా అవి కూడా వేసుకోండి. ఈ లెమన్ వాటర్ వేయడం వల్ల ఏంటంటే మిల్క్ అనేవి విరిగిపోతాయి అన్నమాట, పూసు పూసుగా వచ్చేసిద్ది విరిగిపోయి. అప్పుడే ఈ స్వీట్కి టేస్ట్ వచ్చిద్ది. ఇన్ కేస్ మీకు లెమన్ వేసిన పాలు విరగలేదు అనుకుంటే ఇంకొంచెం లెమన్ వేసుకోండి, లేదంటే వెనిగర్ వేయండి. సో ఫైనల్గా పాలన్నీ విరిగిపోయిన తర్వాత వాటర్ అనేవి ఇలా పైకి వస్తాయన్నమాట. అప్పుడు లాస్ట్లో ఇంకా మిగిలిన షుగర్ మొత్తం వేసేయండి. షుగర్ అంతా వేసిన తర్వాత ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ are 3 table spoon నెయ్యి వేసుకొని మంచిగా హై ఫ్లేమ్లోనే, చెప్పాను కదా మీడియం ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకండి, హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు నెయ్యి వేసిన తర్వాత ఒకసారి కలతిప్పుకోండి. ఇప్పుడు వేరే గిన్నెకి నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు kalakand అయితే రెడీ అయిపోయిద్ది అనమాట. సో చూసారు కదా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకో 5 మినిట్స్ కల్లా మంచిగా దగ్గరకు వచ్చేసి బాండీ నుంచి సపరేట్ అయిపోయిద్ది అనమాట. సో చూసారు కదా పూస పూసగా ఎంత మంచిగా ఎంత కలర్ఫుల్గా ఉందో, అచ్చం స్వీట్ షాపుల్లో ఉన్నట్టే ఉండిద్ది. టేస్ట్ కూడా అంతే ఉండిద్ది, ఏ మాత్రం కాంప్రమైజ్ అవసరం లేదు. సో ఫైనల్గా kalakand అయితే ఈ కలర్లోకి వచ్చేసిద్ది అనమాట. ఈ కలర్లోకి వచ్చింది అంటే ఇంకా దగ్గరకు వచ్చేసినట్టు. లాస్ట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి ఇలా.
ఇలా కలుపుకున్న తర్వాత సో చూసారు కదా, ఇలా బబుల్స్ వస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా గిన్నె, ఆ బౌల్లోకి ఈ kalakand మొత్తం స్వీట్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, ఏం కాదనమాట. ఇది గడ్డ కట్టదు, విరిగిపోదనమాట. సో కొంచెం లేట్ అయినా ఏం పర్లేదు, కొంచెం జాగ్రత్తగానే వేసుకోండి. ఈ స్వీట్ మిశ్రమాన్ని అంతా గిన్నెలోకి వేసుకున్న తర్వాత స్పూన్ తోటి కొంచెం ప్రెస్ చేస్తూ పైనంతా క్రాక్స్ అలాంటివి ఏం లేకుండా ప్రెస్ చేసి నీట్గా ఉంచుకోండి. ఇప్పుడు పిస్తా, బాదం రెండు గార్నిష్ చేసుకోండి. నచ్చితే చేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇది మొత్తం పూర్తిగా చల్లారవాలి. చల్లారిన తర్వాత ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా బోర్లు ఇచ్చుకొని గిన్నెని ట్యాప్ చేసామంటే ఈజీగా రిమూవ్ అయిపోయిద్ది అనమాట.
ఓసారి
అడుగున అస్సలు అంటుకోదు. సో చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉండిద్దో. ఒక్కసారి తిన్నాము అంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని అడుగుతారు పిల్లలు. ఇలానే కట్ చేయకుండా పిల్లలకి ఇవ్వండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. కేక్ లాగా, ఒక మిల్క్ కేక్ లాగా అనమాట. సో నేనైతే ఇక్కడ పీసెస్గా కట్ చేస్తున్నాను అనమాట. పూర్తిగా చల్లారిన తర్వాత చాలా స్మూత్గా ఉండిద్ది. నైఫ్ తోటి కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి చేశారంటే అచ్చం స్వీట్ షాపుల్లో ఎలా ఉండిద్దో సేమ్ అదే ఇంట్లోనే అదే టేస్ట్ తోటి వచ్చిద్ది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఎక్కువేమి ఇంగ్రీడియంట్స్ వాడట్లేదు, జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే.
ఇందాక
చెప్పాం కదా షుగరు డైరెక్ట్గా ఒకేసారి ఎందుకు వేయట్లేదు అని. షుగర్ అంతా ఒకేసారి వేసామంటే kalakand అనేది జిగురు జిగురుగా వచ్చిద్ది అనమాట. ఇంత స్మూత్గా ఇంత సాఫ్ట్గా రాదు. ఒకేసారి వేయడం వల్ల పాకంలాగా వచ్చేసిద్దంట, తీగ పాకంలాగా వచ్చిద్ది. సో అందుకనే ఒకేసారి వేయకుండా 3 టైమ్స్ వేసుకున్నాను.
ఒకేసారి నేను.
నేను చేసిన ఈ స్వీట్ అచ్చం స్వీట్ షాపుల్లోగా వచ్చిందా లేదా కింద కామెంట్ చేయండి.